హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు రసం అండి. చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మూడు వందల రోగాల్ని నయం చేసే గుణం ఒక్క మునగాకుకే ఉందండి. చాలా మంచిది. ఏ రకంగా తిన్నా మునగాకు హెల్త్కి అయితే చాలా మంచిది. తప్పకుండా మీరు తినండి, పిల్లలకి చేసి పెట్టండి. పిల్లలకైతే ఎముకలు బలం కోసం చాలా ఉపయోగపడుతుంది మునగాకు. తప్పకుండా చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. దీని తయారీ విధానం ఎలాగంటే, ముందుగా కుక్కర్లో కొద్దిగా కందిపప్పు వేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్ పంపేసి మునగాకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇలా కుక్కర్లోకి వేసేసుకోండి. తగినన్ని నీళ్ళు, అంటే మీ రసం క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో టూ టు త్రీ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోండి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నుంచి రసం తీసేసుకుందాం. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ప్లీజ్. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు ఈ మునగాకుని గట్టిగా పిండేసి పక్కకు తీసేసుకుందాం. ఈ ఆకును కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు, వేస్ట్ అయితే అవ్వదండి. ఇప్పుడు ఈ రసంని మనం తాలింపు చేసుకుందాం. తాలింపు వేసేద్దాం. ఇలా మెత్తగా ఉడకాలి మునగాకు. ఇప్పుడు దీని తిరుగుమాత కోసం వెల్లుల్లి, అల్లం, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేసి దీన్ని కూడా కచ్చాపచ్చగా దంచుకోవాలి. పచ్చి కరివేపాకు దంచడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనం రసం తినేటప్పుడు. కాబట్టి కరివేపాకు కూడా ఇలా కచ్చాపచ్చగా దంచి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మనం ముందుగా దంచుకున్న మిశ్రమం కూడా వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మునగాకు రసం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రసం పొడి, మీ ఇష్టం అండి, మీరు ఏదైనా వాడుకోవచ్చు. రసం హోమ్ మేడ్ రసం రసం పొడి అయినా పర్వాలేదు, బాగుంటుంది. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, పసుపు, అలాగే కొంచెం బెల్లం వేస్తున్నా నేను టేస్ట్ కోసం. ఎందుకంటే మునగాకు కొంచెం చేదు ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది నిజంగా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే మనం మునగాకు ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఫైనల్గా నిమ్మరసం పిండేసుకోవాలి. మనం దీంట్లో చింతపండు వేయటం లేదండి, నిమ్మరసం మాత్రమే వేస్తున్నాము.
మీరు కావాలనుకుంటే చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి ఇలా కలిపేసి ఇంకొక గిన్నెలోకి డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో కొత్తిమీర అయిపోవడం వల్ల నేను వేయలేదు. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.